ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మానవుని పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా అనుదినము ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఈ మాటను బట్టి నేటి వాక్య విశ్లేషణను ఆలోచన చేసినప్పుడు ఈ మాటను పలుకుటలో పౌలు ఉద్దేశము ఏమిటి, తద్వారా మానవ జీవితాలలో దేనిని మేల్కొల్పుటకు ఆలోచింప చేయుటకు పౌలు ఇష్టపడుతున్నాడు అనేది గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది. నేడు సర్వ సమాజములోని మానవాళిని గమనించినప్పుడు ప్రతి వ్యక్తి ఆత్మవిశ్వాసముతో అతిశయించడం, గర్వపడడం, గొప్పవాడను, నీతిగా న్యాయంగా యథార్థంగా బ్రతుకుచున్నాను అని అనుకోవడం మనము సమాజంలో చాలామందిని గమనిస్తున్నప్పుడు కనబడుతూ ఉంటుంది. ఇది చాలా మంచిది, శ్రేయస్కరమైనది, ఎంతో ఆరోగ్యవంతమైనది, గౌరవింపదగినది. సమాజముకు, కుటుంబముకు, వ్యక్తిగత జీవితానికి కూడా ఎంతో నెమ్మదిని, సంతోషమును కలగజేసేటటువంటి విషయము అని నేను జ్ఞాపకం చేయుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. కానీ ఏ వ్యక్తి అయినను తాను పొందుతున్నటువంటి బాధ్యతల విషయంలో చాలా నమ్మకమైనటువంటి వ్యక్తిగా తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలి, యథార్థంగా నమ్మకంగా జీవించాలని నిత్యము తపన పడుతూనే ఉంటాడు. కానీ తాను పడిపోయేటటువంటి లేదా పడిపోకుండా జాగ్రత్త పడేటటువంటి విధానములో చాలా చాలా అలసత్వము కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం.
ఒక కుటుంబంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, సమాజంలో ఒక గుర్తింపు కలిగినటువంటి నాయకులుగా, లేదా సంఘములో మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వారి జీవితాలను అన్నిటిని విశ్లేషణ చేసినప్పుడు, ఇదిగో నేను ఈ విధంగా బ్రతకగలుగుతా, నా స్టాండర్డ్ ఇది, నా నమ్మకత్వం ఇది అని చెప్పుచున్నటువంటి వారిని ఎందరినో మనము మన జీవిత అనుభవంలో చూస్తూ ఉంటాం. కానీ వారు పడిపోకుండా, బలహీనపడకుండా, వారు ఇదిగో చెడుకు కానీ లోక సంబంధమైనటువంటి విషయాలకు కానీ పడిపోకుండా తనను తాను కాపాడుకున్నటువంటి వారిని చాలా అరుదుగా, తక్కువగా చూస్తూ ఉంటున్నాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ దినమున ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తూ పౌలు ఈ యొక్క విశ్వాసులకు లేదా ఈ యొక్క సంఘానికి జ్ఞాపకం చేస్తూ, మీరు ఈ విధంగా జీవించడము చాలా సంతోషమే, మీరు అతిశయపడము చాలా సంతోషమే, మీ విశ్వాసము చాలా గొప్పది, మేము స్వతంత్రులుగా గొప్పవారుగా ఉన్నాము, మేము ఏదైనా సమస్యను జయించగలము అని అనుకోవడము చాలా మంచిదే అని వారిని గౌరవిస్తూ వారిని అభినందిస్తూ ఆయన తెలియజేస్తున్నటువంటి మాటను మనం చూసినప్పుడు ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. నిజమే, ఈ పదాన్ని మనం చాలా లోతుగా ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను నిలుచున్నానని అనుకోవడం తప్పులేదు, నేను యథార్థంగా ఉన్నాను అని అనుకోవడం తప్పులేదు, నేను కుటుంబంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిని, సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిని అని అనుకోవడం తప్పులేదు. కానీ ఆ బాధ్యతలను నిర్వర్తించడంలో ఏ విధముగా మనం విజయం సాధిస్తున్నాము అనేది చాలా గొప్పది. అందుకే అంటున్నాడు పౌలు ఈ సంఘానికి లేదా ఈ సంఘ విశ్వాసులను బట్టి ఆయన జ్ఞాపకం చేస్తూ, వారు అతిశయిస్తున్నటువంటి విధానంలో మేము గట్టిగా నిలబడినటువంటి వారము, మేము విశ్వాసంలో ఎన్నటికీ పడిపోనటువంటి వారము, మేము స్వతంత్రము కలిగినటువంటి ఏదైనా చేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వారము. పాపము అనేది, చెడు అనేది మాకు తెలియనిది కాదు, ఇదొక మాకు పెద్ద సమస్య ఏమి కాదు, దీనిని జయించడంలో ఇంత పోరాటం చేయవలసిన అవసరం లేదు అనే విధంగా వారు అతిశయపడుతున్నటువంటి విధానం అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే వారికి ఒక ఎగ్జాంపుల్ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆ ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్రను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.
వారు విశ్వాస జీవితంలో తాము ఈ విధంగా జీవిస్తున్నాం, మేము దేవుని ప్రజలము, దేవుడు ఎన్నిక చేసుకున్నటువంటి ప్రజలము, దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి ప్రజలము, మేము ఈ విధంగా ప్రత్యేకపరచబడినటువంటి సమాజమును అని జీవించినటువంటి వారే ఇదిగో పడిపోయి చెడిపోయి లోకములో అనేకమైనటువంటి సమాజాలకు ఒక హానికరమైనటువంటి వ్యక్తులుగా బ్రతికినటువంటి వ్యక్తులుగా, ఇదిగో పాపానికి కారణమైనటువంటి వ్యక్తులుగా ఇశ్రాయేలు ప్రజల జీవితాలను జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే వారు ఏ విధమైనటువంటి పాపానికి, ఏ విధమైనటువంటి బలహీనతలకు వాళ్ళు లోనై దేవుని ఉగ్రతకు వారు ఇదిగో పాలైనారో అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. సర్వసాధారణంగా మన జీవితాలను మనం చూసినప్పుడు నేను ఎప్పుడు స్టాండర్డ్ అనుకుంటామో అప్పుడే పడిపోతారు. ఎవరి విషయమైనా నేను పవిత్రుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి, నేను గొప్పవాడిని, నీతిగా బ్రతుకున్నా, నేను యథార్థంగా బ్రతుకుతున్నా, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరి దగ్గర ఏ మోసం చేయలేదు అని యథార్థంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తులుగా చాలామంది ఇలాంటి పరిస్థితులలోనే ఎక్కువగా పడిపోతున్నట్లు మనము చూస్తున్నటువంటి సంఘటనలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే నువ్వు ఎప్పుడు యథార్థంగా నువ్వు అనుకుంటావో అప్పుడే నువ్వు శోధించబడతావు. ఎప్పుడు నేను పరిశుద్ధుణ్ణి అనుకుంటావో అప్పుడే శోధించబడతావు. ఎప్పుడు నేను లోపం లేని వాడిని అనుకుంటావో అప్పుడే శోధించబడతావు. అప్పుడే జాగ్రత్తగా ఉండాలా, అప్పుడే పర్ఫెక్ట్గా ఉండాలా. ఎందుకంటే లోకానుసారంగా బ్రతికినప్పుడు ఎవరు అడగలేరు మనల్ని. కానీ నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా బ్రతకాలన్నప్పుడే అనేకులు మనల్ని అడుగుతుంటారు, అనేకులు మనల్ని పరీక్షిస్తూ ఉంటారు, అనేకులు మనల్ని పరిశీలిస్తూ ఉంటారు. అప్పుడు పడిపోకుండా జాగ్రత్తగా మనం చూసుకోవడం అవసరము అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే శ్రమలు, సమస్యలు వస్తూనే ఉంటాయి. అప్పుడు గట్టిగా నిలబడము మనకెంతో అవసరమైంది. మీ రక్షణ అనుభవాన్ని, మీరు మంచితనాన్ని పడిపోకుండా జాగ్రత్తగా ఇదిగో అవసరమును బట్టి మనము జీవిస్తున్నటువంటి జీవితం ఎక్కడ కూడా లోపానికి అవకాశం ఇవ్వకుండా బ్రతకవలసిన అవసరం ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సంఘ జీవితాలలో మనం చూసినప్పుడు, సమాజ జీవితాలలో మనం చూసినప్పుడు తాతల చరిత్ర చెప్పుకొని బ్రతుకుతున్నామే కానీ వారి జీవించినటువంటి జీవితానికి ఎంతైనా 0% కూడా ఆదర్శవంతంగా వారి పేరుకు తగిన విధంగా మనం బ్రతకలేకపోతూ ఉంటున్నాం. ఇది చాలా సత్యము. నేను చాలా సంఘాలలో వింటూ ఉంటాను. అనేకులు చెప్తూ ఉంటారు, మా తాత సేవకుడు, లేకుండా మా తాత ఇలాంటి వాడు, మా తాతల ముత్తాతలు ఈ విధంగా చేసినారంటే వారి యొక్క ప్రార్థన జీవితం ఎంతో గొప్పది. వారు పడిపోకుండా వారి జీవితాలను కాపాడుకోగలిగినారు. కానీ వారిని అనుసరిస్తున్నటువంటి మన జీవితాలు ఏ విధంగా పడిపోతున్నాయి అనేది జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా అవసరమై ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, మన జీవితాలలో కూడా చాలామంది మనము అతిశయిస్తూ ఉంటున్నాం. అతిశయించడంలో తప్పు లేదు. నేను గొప్పవాడను, నేను మంచివాడను, నేను శ్రేష్టమైనటువంటి నీతి కలిగినటువంటి వాడను, నేను యథార్థవంతుడను అని అనుకోవడంలో తప్పు లేదు. కానీ ఆ యథార్థత తప్పిపోకుండా, ఆ నీతిని తప్పిపోకుండా, ఆ విలువలను కోల్పోకుండా బ్రతకడము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మన కుటుంబాలలో విచ్ఛిన్నము కావడానికి, సమాజము విలువలు కోల్పోవడానికి, వ్యక్తిగతంగా మన విలువలను మనం తగ్గించుకోవడానికి కారణం ఏంటంటే మనము అతిశయిస్తూ ఉంటున్నాము, కానీ దానిలో నిలకడగా ఉండలేకపోతూ ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నేడు సమాజానికి ఇది ఎంతో అత్యవసరమైనటువంటి విషయం. అందుకే నిలుచున్నానని అనుకున్న ప్రతివాడు పడిపోకుండానట్ల జాగ్రత్తగా చూసుకోవడం అవసరము అని ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. మానవ బలహీనత ఏమిటో, మానవ బలము ఏమిటో సమస్తమును తెలిసినటువంటి దేవుడవు నీవు. నిజమే ప్రభువా, మేము నిలుచున్నామని భ్రమపడుచూ ఉంటున్నామే కానీ నిలకడగా ఉండలేకపోతూ ఉంటున్నాం. మా అతిశయాన్ని మేము కాపాడుకోలేకపోతున్నటువంటి బలహీనులుగా ఉంటున్నట్లుగా మీరు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. ప్రతి బిడ్డను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారు నిలుచున్నటువంటి వారి యథార్థతను, వారి విలువలను, వారి నీతిని, వారి న్యాయాన్ని కాపాడుకొనుటకు తగిన సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను, కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలను, ఇదిగో కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతో ఉన్నటువంటి బిడ్డలను, వివాహం గురించి, గర్భఫలము గురించి ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. వారి అక్కరలను తీర్చండి, వారి అవసరతలను తీర్చండి. కుటుంబాలలో ప్రాముఖ్యంగా శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేసి నీవే మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.